ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 51వ కీర్తన 6వ చరణము. నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే సత్యాన్ని దేవుడు సత్యాన్ని కోరుతా ఉన్నాడు. ఎక్కడ సత్యాన్ని కోరుతా ఉన్నాడంటే అంతరంగములో సత్యాన్ని కోరుతా ఉన్నాడు. ఈరోజు మనిషిని మనం గమనించినట్లయితే మనిషి యొక్క అంతరంగము చాలా పాడైపోయి ఉన్నది. మనిషి యొక్క అంతరంగములో ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, రకరకాలైనటువంటి వింత చేష్టల చేత మానవుని యొక్క అంతరంగము నిండిపోయింది. అయితే దేవుడు అంతరంగములో సత్యాన్ని కోరుతా ఉన్నాడు. మనుషులను గమనించినట్లయితే పైకి సత్యముతో ఉన్నట్టు, పైకి ప్రేమతో ఉన్నట్టు ఏ మనిషిని కదిలించిన నటనా జీవితాన్ని కలిగిన రోజులు మనము చూస్తూ ఉన్నాం. లోపల ఉన్నటువంటి హృదయంలో ఒక ఆలోచన పెట్టుకుని పైకి మరొక మాట చేత వాళ్ళు మాట్లాడుతున్నట్లుగా మనము గమనించవచ్చు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అంతరంగంలో ఉన్నటువంటి సత్యాన్ని, అనగా దేవుడు మన అంతరంగాన్ని పరిశీలించేటువంటి దేవుడు. మానవులమైనటువంటి మనము ఈ మనకి పైకి కనిపించేటువంటి విషయాల్ని మనము పరిశీలన చేస్తూ ఉంటాము, వాటిని బట్టి మనము ప్రవర్తిస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు. నీ అంతరంగము అనగా నీ హృదయాంతరంగములో, మన హృదయాంతరంగములలో దేవుడు సత్యాన్ని కోరుతా ఉన్నాడు. అనగా మన హృదయము దేవుని వాక్యము చేత నిండినదై ఉండాలి. మన హృదయము దేవుని మాటల చేత నిండినదై ఉండాలి. మన హృదయములో సత్యం ఉండాలి. అంటే మన హృదయములో ఏదైతే ఉందో దాని ప్రకారము మనం ప్రవర్తించే వారిగా ఉండాలి. కానీ చాలాసార్లు మన హృదయంలో ఒక ఉద్దేశము పెట్టుకుని మనుషులతో ఒక ఉద్దేశంతో మాట్లాడుతూ ఉంటాము. అది మన భక్తి జీవితానికి ఎంత మాత్రము మంచిది కాదు. అది మనకు ఎంత మాత్రము శ్రేయస్కరమైనది కాదు. ఎందుకంటే దేవుడు మన హృదయాంతరంగాన్ని పరిశీలిస్తున్న దేవుడు, హృదయంలో సత్యాన్ని కోరుతున్న దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే హృదయంలో ఒక ఆలోచన పెట్టుకుని, మన మనసులో ఒక ఉద్దేశాన్ని పెట్టుకుని పైకి రకరకాల మాటలు మనము మాట్లాడుతూ ఉంటాం. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. హృదయంలో అవిశ్వాసం ఉంటుంది, హృదయంలో రకరకాల ఆలోచనలు ఉంటాయి. పైకి మాత్రము విశ్వాసము కలిగిన వారిగా, పైకి మాత్రము భక్తి కలిగిన వారిగా మేకపోతు గాంభీర్యాన్ని మనము చూపిస్తూ ఉంటాము. అది మన విశ్వాస జీవితానికి ఏమాత్రము మంచిది కాదు. అది మన విశ్వాసాన్ని పాడు చేస్తుంది, అది మన విశ్వాసాన్ని నాశనము చేస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు అంతరంగములలో సత్యము కోరుచున్నావు. దేవుడు ఎలాంటి సత్యాన్ని కోరుతా ఉన్నాడంటే పైకి కనిపించేటువంటి భక్తిని కాదు కానీ, పైకి కనిపించేటువంటి విశ్వాసాన్ని కాదు కానీ, నీ నా అంతరంగాన్ని ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. మన అంతరంగంలో మన విశ్వాసం ఏ విధంగా ఉంది, మన అంతరంగంలో మన భక్తి ఏ విధంగా ఉంది అనేది ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనము ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మన అంతరంగంలో ఉన్నటువంటి భక్తి ఏంటి, మన అంతరంగంలో ఉన్నటువంటి విశ్వాసం ఏంటి అనేది పరిశీలన చేసుకుని మొదటిగా మన అంతరంగము భక్తితో నింపబడాలి. మొదటిగా మన అంతరంగము విశ్వాసముతో నింపబడాలి. ఎప్పుడైతే మన అంతరంగంలో సత్యం అనే వాక్యము విశ్వాసము చేత నింపబడతామో మన క్రియలు ఎలా ఉంటాయంటే సత్యముతో ఉంటాయి, వాక్యానుసారముగా ఉంటాయి. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా అంతరంగంలో ఏమి దాగి ఉంది, నీ నా అంతరంగపు అంచులలో ఏముంది ఒకసారి పరిశీలన చేసుకుని, ఒకవేళ సత్యము కలిగి లేకపోతే మనం సత్యము కలిగి ఉండేవారిగా మనము మనల్ని పరిశీలన చేసుకుని మనం దిద్దుబాటు చేసుకున్నట్లయితే అది మన ఆత్మీయ జీవితాలకు అభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ ఉంటుంది. అది మన విశ్వాస జీవితాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటుంది. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.